మెదక్ జిల్లా చిన్నశంకరంపేటలో హరీశ్ రావు రోడ్ షోలో పాల్గొన్నారు. ప్రస్తుతం మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
ఖర్చు లేకుండా, ఆటో కిరాయి లేకుండా తల్లిని పిల్లని తెచ్చి శంకరంపేటలో మీ ఇంటికాడ దించిపోయినామా లేదా? మీకు మంచినీళ్ళ కష్టాలు లేకుండా, రోజు అక్క చెల్లెలకు నీళ్ల కష్టాలు లేకుండా మంచినీళ్లు ఎండాకాలంలో ఇచ్చినమా లేదా? ఇవాళ కేసీఆర్ వచ్చినాక రైతు బంధు పెట్టిండు. ఎకరానికి ఇంత 5,000 రూపాయలు ఇచ్చి దుక్కి దున్నడానికో ట్రాక్టర్ కిరాయికో కలుపుకో దుక్కి మందుకో పైసలు ఇచ్చిండు. మీరు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక అవి కూడా సరిగ్గా ఇస్తలేరు. 15,000 ఇస్తామని ఊరిచ్చిండ్రు, పోనీ 5,000 అన్నా చక్కగా ఇచ్చిండ్రా? అది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఇవాళ కరెంటు కేసీఆర్ ఉండగా బావి కాడ 24 గంటల కరెంట్ వచ్చింది. వీళ్ళు వచ్చినాక 14 గంటలు కూడా వస్తలేదు. అది కూడా గంటకోసారి ట్రిప్ అయితే మోటార్లు కాలనే లేవో మీ. ఇప్పుడు చాలా మంది రైతులే పాపం మోటార్లు కాలనేట. ఒక్కసారి మోటార్ కాలితే 10,000 రూపాయలు ఖర్చు అయింది. మరి కేసీఆర్ ఉండంగా, కారు గుర్తోళ్ళు ఉండంగా ఈ మోటార్లు కాలినాయా చెల్లె? ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, మోటార్లు కాలని శురువైంది. దయచేసి మీరు ఆలోచన చెయ్యండి. మనం ఏంటంటే రకరకాల మాయమాటలు చెప్పి మోసపుచ్చిండు. ఒక ఆయన బీజేపీ ఆయన కూడా వచ్చిండు. బీజేపీ ఆయన ఏమంటుండు, వాళ్ళు కూడా మాకు ఓట్లు వేయమని తిరుగుతుండ్రు. నేను అడుగుతున్నా, 10 ఏళ్ళు ఢిల్లీలో బీజేపీ గవర్నమెంట్ ఉన్నది, 10 ఏళ్ళు ఇక్కడ brs గవర్నమెంట్ ఉన్నది. మనం ఏం చేసాము అంటే మీరే చెప్తారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, కేసీఆర్ కిట్ ఇచ్చిండు, 2,000 పెన్షన్ ఇచ్చిండు, 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు అని ఒక 100 చెప్తారు మీరు. మరి బీజేపీ వాడు ఏమి ఇచ్చిండు తమ్మి? ఏమన్నా ఇచ్చిందా? 10 ఏళ్ళ బీజేపీ గవర్నమెంట్ ఏమన్నా ఇచ్చిందా ఢిల్లీలో? ఇచ్చింది. ఇచ్చింది. ఏమిచ్చిందంటే 350 ఉన్న సిలిండర్ను 1000 రూపాయలు అయితే చేసిందయ్యా. 60 రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ ని 100 రూపాయలు అయితే చేసిందయ్యా బీజేపీ వాళ్ళు. జిఎస్టీ పెట్టి పాల మీద, పెరుగు మీద, ఉప్పు మీద, పప్పు మీద, నిత్యావసర వస్తువుల మీద జిఎస్టీ వేసి ధరలైతే పెంచిందయ్యా బీజేపీ. ఈ తప్ప బీజేపీ వాళ్ళు చేసిన అది. బీజేపీ వాళ్ళు వచ్చి మా కోటయింది మా కోటయింది అంటుండ్రు. కాంగ్రెస్ వాళ్ళ మీద కోపం వచ్చింది. కాంగ్రెస్ మీద కోపం వచ్చి తప్పిపోయి బీజేపీ వాళ్ళకి ఇంత ఓటేసినాం అనుకో, పేనం మీదకి పొయ్యిల పడ్డట్టు అవుతుంది. ఆయన ఆగమైపోతాం, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నా. బాగా ఆలోచించండి. ఈ కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచాలంటే అది ఈ గులాబీ జెండాతోనే అవుతుంది. మేము కొట్లాడతాం బాబు. వీడియోలు రెడీ ఉన్నాయా?
బాబు వీడియోలు లేవా? ఈ రోజు ఆలోచించండి. కాంగ్రెస్ వాళ్ళు మా అక్క చెల్లెల్ని అడుగుతున్నా, ఏమన్నారవ్వా, మేము రాగానే ఈ నెల 2000 పింఛన్ వస్తుంది, మళ్ళా నెల 4000 ఇస్తాము అంటారు. వచ్చినాయి ఎవరికన్నా? ఒక్కరికన్నా శంకరంపేట 4000 పింఛన్ వచ్చిందా? రాలే. మరి రాకపోతే ఏం చేయాలి? నేను ఒక్కటే మాట్లాడుతున్నా, 4000 వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, రానోళ్ళంతా కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి గారికి ఓటేయండి. అది వచ్చేటట్టు నేను చేస్తా. అసెంబ్లీలో బల్ల గుద్ది కాంగ్రెస్ వాళ్ళ మెడలు వంచి 4000 వచ్చేటట్టు చేసే పని నేను చేస్తా. అక్క చెల్లెళ్ళకి ఏం చెప్పిండ్రు? మహాలక్ష్మి మహాలక్ష్మి అని మహా మోసం చేసిండు రేవంత్ రెడ్డి. జీతం పడ్డట్టు 1వ తారీఖు నాడు 2500 ఇస్తా అన్నాడు. 4.5 నెలలైంది చెల్లె, పడ్డాయి ఎవరికన్నా 2500 అంటే నెలకు 2500 అంటే 4 నెలల మీద ఎంత పోయినట్టు? 10,000 పోయినాయి. 10,000 కాంగ్రెస్ వాడు ప్రతి అక్కకు చెల్లెకు బాకీ పడ్డాడు. ఎవడన్నా మీ ఊర్లలో కాంగ్రెస్ వాడు వచ్చి ఓటు అడిగితే బిడ్డను 10,000 బాకీ పడ్డావురా, గవి ఇచ్చినాకనే ఊళ్ళోకి రావాలి ఓటు అడగమని చెప్పాలి. అడగాలి వద్దా? చీపురు గడ్డలు పట్టుకొని తయారు ఉండాలి. ఏం రా నాయన అప్పుడు ఏం చెప్పినావు? మాకు బాండ్ పేపర్ మీద రాసిచ్చినావు, చేతులల్లా పట్టుకున్నావు, ఇప్పుడు ఏమైంది అంటే చేతులు పట్టుకున్నావు. నీవు ఆ 10,000 ఇచ్చినాకనే మళ్ళీ రావాలని అడగాలి, అంతేనా కాదా? ఇది మోసం కాదా? రుణమాఫీ రాగానే 2 లక్షలు మాఫీ చేస్తా అన్నాడు, చేసిండా చెల్లె? మొన్న నేను అడిగినా మళ్ళా కొత్త డ్రామా పెట్టిండు. మొన్న వచ్చి 7 రూపాయల అమ్మవారి మీద ఒట్టు మళ్ళీ చేస్తా అంటుండు. బిడ్డ నువ్వు రాగానే మొదటి సంతకం పెడతాను, 100 రోజుల్లో చేస్తాను, 150 రోజులైనా ఇంకా నువ్వు చేస్తలేవు, నీ సంగతి ఏందని చెప్పి నేను గట్టిగా అడిగిన. నేను దమ్ముంటే నువ్వు రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నావా? నేను నా ప్రజల కోసం ఎమ్మెల్యే పదవి వదులుకుంటా అన్నా. తోక ముడిచి పారిపోయింది. 6 గ్యారంటీలు అమలు చేయి, 2 లక్షల రుణమాఫీ చేయి, నువ్వు మాట మీద నిలబడితే నేను రాజీనామా చేస్తా, నువ్వు అమలు చేయకపోతే నువ్వు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని అడిగినా. చేసిందా? తోక ముడిచిండు. అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే తోక ముడిచిండు. ఇవాళ ఊర్లో పోయిన వడ్లు అమ్ముడు పోతున్నాయా? ఎంత తిప్పలు పెడుతుండ్రు? కేసీఆర్ ఉండగా వడ్లు కొన్నాడు. వీళ్ళు ఏమన్నారు? 500 బోనస్ ఇస్తామన్నారు. వచ్చిందా వడ్లకు బోనస్? బోనస్ వస్తే కాంగ్రెస్ కోటైంది. 500 బోనస్ రానోళ్ళంతా కారు గుర్తుకు వెంకట్రామరెడ్డి గారికి ఓటేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇవాళ వడ్లకు తరుగు పెడుతుండ్రు, 2 కిలోలు పెడుతున్నా లేదా ఊళ్ళో పోన్నా? వడ్లకు 2 కిలోలు తరుగు పెడుతుండ్రు. ఇవాళ వడ్లు కొనమంటే ప్రతి సంచికి 2 కిలోలు తరుగు పెడుతుంది కాంగ్రెస్ పార్టీ. మరి మన 2.5 కిలోలా? అర్ధ కిలో పెంచినారు ఈడ శంకరంపేట. మా దగ్గర 2 కిలోలు పెట్టిరు, మీ దగ్గర 2.5 ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉన్నాడని ఆ దగ్గర ఎక్కువ పెట్టినట్టున్నారు, మా దగ్గర 2 కిలోలు పెట్టిరు. అయితే వడ్లకు 2.5 కిలోలు సంచికి తరుగు పెట్టిన కాంగ్రెస్ పార్టీకి రేపు 13వ తారీఖు నాడు ఓట్ల కాంగ్రెస్ పార్టీకి తరుగు పెట్టాలి మనం. పెట్టాలా వద్దా? వడ్లను నువ్వు తరుగు పెట్టావు బిడ్డ, నీ కాంగ్రెస్ పార్టీకి ఓట్ల తరుగు పెట్టమని చూపియాలి మనం. చూపియద్దా? రేవంత్ రెడ్డి బాగా మాట్లాడినావు కదా, నేను రైతుల కాంటాల్లో తరుగు పెట్టిన రేవంత్ రెడ్డికి ఓట్ల తరుగు పెట్టి మనం చూపించాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు బోనస్ ఎగ్గొట్టినావు, 15,000 రైతు బంధు ఎగ్గొట్టినావు, 24 గంటల కరెంట్ అని మోసం చేసినావు, వ్యవసాయ కూలీలకు 12,000 ఆగం పట్టించినావు, కౌలు రైతులకు 15,000 మోసం చేసినావు. అన్ని అబద్ధాలు చెప్పి గద్దె మీద కూర్చున్న ఈ రేవంత్ రెడ్డికి ఇవాళ ఓట్లతో మనం గుణపాఠం చెప్పాలి. దయచేసి ఆలోచన చేయండి. రేపు ఏమంటాడు? నేను అసెంబ్లీలో ఏమైందా అని అడిగిన అనుకో, ఏమంటాడు రేవంత్ రెడ్డి? అదే నేను 2 లక్షలు రుణమాఫీ మోసం చేసిన, తులం బంగారం ఇస్తామని ఎగబెట్టినా, 2500 ఇస్తానని అక్కచెల్లెలను మోసం చేసిన, రైతులకు 15,000 ఇస్తానని ఎగబెట్టినా, వడ్లకు మక్కలకు 500 బోనస్ ఇస్తానని ఎగబెట్టినా, అయినా నాకే ఓట్లేసిందా హరీష్ రావు, నువ్వేం మాట్లాడతావు అనడా? అంటాడా అనడా? నేను గట్టిగా వేయాలంటే బిడ్డ నువ్వు అన్ని ఇయ్యలేదు కనుక మెదకుల మా శంకరంపేట్ల నీ కాంగ్రెస్ పార్టీకి చిత్తు చిత్తుగా ఓడగొట్టిండ్రు. ఇప్పటికైనా కళ్ళు తెరు, ఇప్పటికైనా కళ్ళు తెరు. నువ్వు మోసం చేసిన కనుకనే కాంగ్రెస్ పార్టీకి ఓట్లేలే. ఇప్పటికైనా ఇస్తావా అయ్యవా నీ సంగతి ఏంటి బిడ్డ అని అసెంబ్లీలో నేను గట్టిగా మీకోసం కొట్లాడతా. కొట్లాడాలన్నా వద్దా? కొట్లాడాలన్నా వద్దా? మరి కొట్లాడాలంటే వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఏముందక్క, టీవీ పెడితే 4.5 నెలల కాంగ్రెస్ పాలనలో టీవీ పెడితే ఏం కనబడుతుంది? అయితే తిట్లు, లేకపోతే దేవుని మీద ఓట్లు. ఇంకేమైనా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఓట్లు. నీ 4,000 పింఛనేడవా, నీ 2500 ఏడవా, నీ రుణమాఫీ ఏడవా, నీ కరెంట్ ఏడవా? గది చెప్పడు. తిట్టుడే తిట్లు. ఈ తిట్లెవరికి కావాలి? మా కడుపు నింపు, మా పేదలకు ఇచ్చిన పని చేయి, గా పని చేయమంటే ఇవాళ చెయ్య శాతగాక ఇవాళ తిట్ల పురాణం అందుకున్నారు. ఈ బీజేపీ అయినా నిలబడ్డాడు ఇక్కడ, జర జాగ్రత్తగా ఉంది. బీజేపీ అయినా ఆయన దుబ్బాకల్నే మొన్న పొల్లు పొల్లు ఓడిపోయింది. నువ్వు మంచిగా నడిచే ఎద్దైతే దుబ్బాకల్నే నువ్వు అమ్ముడుపోదు కదా, దుబ్బాకల్నే నేను ఓడగొట్టింది. నువ్వు రేపు మా మెదక్ల మా శంకరంపేటనే ముద్రిస్తావు. బీజేపీ అభ్యర్థిని నమ్ముడంటే నీళ్లు లేని బావిలో దుంకినట్టే అవుతుంది మరి మన పని.
బీజేపీ నమ్మితే నీళ్లు లేని బావిలో దుంకినట్టు అవుతుంది. జర జాగ్రత్తగా ఉండుండ్రి. రేపు తెలంగాణ ప్రజలకు శ్రీరామ రక్ష మన కారు గుర్తు, మన కేసీఆర్. ఇలా కానే కాదన్న తెలంగాణ తెచ్చింది కేసీఆర్. కష్టపడ్డాడు, తెలంగాణ తెచ్చిండు, మంచినీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, ఇంత 2000 పింఛన్ ఇచ్చిండు, ఆడవిళ్ళ పెళ్లికి 1,00,000 రూపాయలు ఇచ్చిండు, దవాఖాన పోతే కేసీఆర్ కిట్ ఇచ్చిండు, మెదక్ జిల్లా చేసిండు, మెదక్కు మెడికల్ కాలేజ్ ఇచ్చిండు మన కేసీఆర్. కాంగ్రెస్ వాడు ఏమంటుండు, మళ్ళా జిల్లాలు కమ్మి చేస్తాడట. మెదక్ జిల్లా ఉండాలా పోవాలనా? ఉండాలా పోవాలనా? మరి రేవంత్ రెడ్డి ఏమంటుండు, పార్లమెంటుకు ఒకటే జిల్లానట, జిల్లాలు తక్కువ చేయడానికి కమిషన్ వేస్తాడట. మరి మన పార్లమెంట్ లో 3 జిల్లాలు ఉన్నాయి. సంగారెడ్డి ఇల్లనే ఉన్నది, సిద్దిపేట.